ఇరాన్లో జరిగినటువంటి ఉద్రిక్తతలు, ఆ నిరసనలకి వ్యతిరేకంగా ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు అవన్నీ కూడా ఆ 15 రోజులు పశ్చిమాసియా ఒక్కసారిగా వేడెక్కిపోయింది. ఇరాన్లో దాదాపు 800 మంది ఉద్యమకారులు ఉరిశిక్ష వేయడానికి ఒకేసారి సుప్రీం తీసుకున్నటువంటి నిర్ణయం, అయతొల్లా అలీ ఖమేనీ నిర్ణయం అందరూ వ్యతిరేకించారు. ముఖ్యంగా అమెరికా ఈ 800 మందిలో కాదు, ఒక్కరికి ఉరిశిక్ష పడినా సరే ఇరాన్ని లేపేస్తామని భయపెట్టడం. అలాగే ఉద్యమకారులు కూడా ట్రంప్ వస్తాడనే ఆశతో ఎక్కువగా రెచ్చిపోయారు. దాంతో 30,000 మందిని అరెస్ట్ చేస్తే అందులో 5,000 మందిని చంపేశారని అధికారిక వర్గాలు, కానీ దాదాపు 15,000 మందిని అక్కడ హతమార్చేశారు. ఒక నరబలి జరిగింది. 15,000 మందికి పైగానే నరబలి జరిగింది. ఎవరో బాసెత్ దళాలు, ఈ ఇస్లాం రెవల్యూషనరీ గార్డ్స్ కింద పనిచేస్తున్నటువంటి ఈ బాసత్ దళాలకి మరేమీ లేదు. చంపేమంటే చంపేస్తాయి, ఏదైనా కట్ చేసామంటే కట్ చేసేస్తాయి. ఇవి మసీదుల ఆధారంగా మసీదుల్ని ఆఫీసులుగా చేసుకొని కార్యక్రమాలు చేస్తుంటారు. 2 కోట్ల మంది ఒక్క రూపాయి కూడా తీసుకోరు, వాలంటరీ వ్యవస్థలో చేస్తారనమాట, ఫ్రీగా దేశం కోసం లేదా ఇస్లాం కోసం. ఇలాంటి పరిస్థితుల్లో అంతా సద్దుమణిగిపోయింది. ఇక ఎలాగో 800 మందిని ఉరిశిక్ష వేయడం లేదు. అలాగే ఇంటర్నెట్, ఫోన్ కాల్స్, మెసేజ్లు అన్నింటికీ కూడా యాక్సెస్ ఇవ్వడం కూడా ప్రజలు శాంతించారు. అంతా బాగానే ఉంది. ప్రజల్లో అశాంతి ఉంది. ఇది ట్రంప్ ఏదైనా దాడి చేసి మాకు ఒక మార్గం చూపిస్తాడు, పరిపాలన మార్చుతాడేమో అనుకున్నారు, రజా పెహ్లవి లాంటిని తీసుకొచ్చి పెడతాడేమో అనుకున్నారు. అది అవ్వలేదు. అయితే ఇప్పుడు ట్రంప్ వెనకడుగేసాడనో లేకపోతే ఇక్కడతో ట్రంప్ దీన్ని ఆపేశాడు అనుకున్నారు. కానీ ఇప్పుడు వైట్ హౌస్ వెల్లడించినటువంటి అధికారిక లెక్కల ప్రకారం పశ్చిమాసియాకి ఇండో పసిఫిక్ నుంచి, అంటే మన హిందూ మహాసముద్రం నుండి వస్తున్నటువంటి అబ్రహాం లింకన్ నౌక ఏదైతే ఉందో దాంతోపాటు ఇంకోటి ఉంది. అంటే ఇక్కడ నుండి వచ్చేది యుఎస్ఎస్ అబ్రహాం లింకన్, ఇటు అమెరికా నుండి వస్తున్నటువంటి నౌకలు ఉన్నాయి. ఇంకా వైమానిక దళాలు కూడా కొన్ని బయలుదేరాయి. అవన్నీ కూడా పశ్చిమాసియాలో త్వరలో చేరుకుంటాయి. అలాగే ఇప్పుడు ఎక్కడైతే పశ్చిమాసియాలో ఎయిర్ బేస్లు ఉన్నాయో చుట్టుపక్కల కూడా అమెరికాకు చెందినటువంటి ఎయిర్ బేస్లు, అలాగే స్థావరాలు, వాటన్నింటి దగ్గర కూడా అందరూ అప్రమత్తంగానే ఉన్నారని ఇప్పుడు వైట్ హౌస్ అధికారికంగా చెప్పింది. నా వల్ల 800 మందికి ఉరిశిక్ష వేయకుండా కాపాడాను, అందుకే అక్కడ అయతుల్లా అలీ ఖమేని ఆ 800 మందికి ఉరిశిక్ష వేయలేదు, నేను హెచ్చరించడం వల్లనే కూడా ట్రంప్ ఈరోజు ప్రకటించాడు. సో అధికారికంగానే ఈరోజు వచ్చేసాయి కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ అక్కడ ఇరాన్ మీద దాడి జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఫోర్డు, నంతాజు, మిగతా ఏవైతే ఉన్నాయో ఈ అణుక్షేత్రాలు, ఈ అణుక్షేత్రాల మీద కూడా దాడి చేయడానికి పక్కా ప్లాన్ చేసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. దాని మీద దాడి చేసి ఇరాన్ని మళ్ళీ దెబ్బతీయాలని. అయితే ఇరాన్ ఇప్పటికే అక్కడి నుంచి ఆ ప్లూటోనియమో లేకపోతే దానికి కావాల్సినటువంటి యూరేనియమో ఏదో మొత్తానికి అవన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోయింది. దానికి సెంటర్ ఫ్యూజులతో పాటు అన్నీ తీసుకొని వేరే దగ్గర ఎక్కడో మొత్తానికి అయితే భద్రపరిచింది. ఆ భద్రపరిచినటువంటిది కూడా ఇప్పుడు ఇజ్రాయెల్ దళాలు అంటే ఇజ్రాయెల్కి చెందినటువంటి నిఘా వ్యవస్థ తెలుసుకొని పూర్తి సమాచారంతో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అందుకే ఇప్పుడు అమెరికా డైరెక్ట్గా అక్కడే దాదాపు 80 నుంచి 100 మీటర్ల కింద ఎక్కడ పర్వతాల కింద ఒక సొరంగంలో పెట్టారంట. అక్కడ కరెక్ట్గా దాడి చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నారు. అవసరమైతే B-2 బాంబర్లు మళ్ళీ దింపడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ఇప్పుడు అయతుల్లా అలీ ఖమేనీకి ట్రంప్ భారీగానే షాక్ ఇచ్చారు. అయితే అయతుల్లా అలీ ఖమేనీ బయట గట్టిగా అమెరికాని హెచ్చరించడమే, ముస్లిం దేశాల పేరు పెట్టుకొని. మరి నిజంగా అదే జరిగితే మరి అమెరికా పిలిచినట్లుగా ఇస్లాం దేశాలు ఎందుకు ఈ గాజా ఆఫ్ అదే బోర్డ్ ఆఫ్ పీస్లో చేరాయి? బోర్డ్ ఆఫ్ పీస్లో ఎందుకు చేరాయి అంటే ఇక్కడ గాజాలో పూర్తి స్థాయి కాల్పుల విరమణకు మాత్రమే కాదు, ట్రంప్కు కూడా వత్తాసు పలుకుతున్నాయి అవన్నీ. రేపు వాణిజ్యపరంగా అమెరికాతో చాలా అవసరం ఉంటుంది. అయిపోయింది ఇక చమురు మనం కొట్టుకుంటాం ఎన్ని రోజులు చెప్పనా? చమురు కోసం మరో 30-40 సంవత్సరాలే కొట్టుకుంటాం. ఆ తర్వాత ఏ దేశము చమురు కోసం పరిగెట్టదు. మా చమురు తీసుకోండి, మా చమురు తీసుకోండి అని ఇంకా బ్రతిమలాడుతాయి గల్ఫ్ దేశాలన్నీ కూడా. ఎందుకంటే గ్రీన్ ఎనర్జీ వచ్చేస్తుంది. గ్రీన్ ఎనర్జీ ఖచ్చితంగా అది ఒక విప్లవం వస్తుంది. China, Bharat, America, Russia, France అన్ని దేశాలు కూడా దీని మీద తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాయి ఈ గ్రీన్ ఎనర్జీ కోసం. సో ఇప్పుడు మన దేశంలోనే అనేక రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి గ్రీన్ ఎనర్జీ కోసం. ఇక బ్యాటరీ వ్యవస్థ కనుక ముందుకు వచ్చేసి ఇక అన్ని దగ్గరలో కూడా పెట్రోల్ బంకుల బదులు మనం త్వరలో ఏం చూస్తామంటే ఈ యొక్క ఛార్జింగ్ ప్లేసులు చూస్తాం. ఇంతకు ఇప్పుడేంటి 5-6 గంటలు 7-8 గంటలు పడుతుంది కదా, అప్పుడు కేవలం 10 నిమిషాల్లోనే బ్యాటరీ ఫుల్ అయిపోయే విధంగా కూడా ప్లాన్లు చేస్తారు. ఆ టెక్నాలజీ వచ్చేస్తుంది. సో ఇక అంతా కూడా గ్రీన్ ఎనర్జీదే. అది కారు కావచ్చు, బైక్ కావచ్చు, లారీలు కూడా కావచ్చు. లేదా లారీల వరకే అంటే ఈ ఎక్కువ లోడ్ లాగిస్తున్నటువంటి గూడ్స్ బళ్ళకి మాత్రమే చమురు అవసరం, మిగతా బళ్ళకి అవసరం లేదన్నా సరే చమురు ఉత్పత్తి బాగా తగ్గిపోద్ది. మరో 50 సంవత్సరాల తర్వాత చమురు ఉత్పత్తి అవసరం ఉంటే ఈ గూడ్స్ బళ్ళకే అవసరం ఉంటుంది. సో అప్పుడేంటి పరిస్థితి అంటే చమురు ఇప్పుడున్నటువంటి దేశాలన్నింటి దగ్గర కూడా ఫ్రీగా ఇచ్చినా కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి. అప్పటికి మనకు చమురు అవసరం ఉంటే ఎంత ఉంటుందంటే ఒక 30% ఉంటుంది. కాబట్టి కొట్టుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఇప్పుడు ఈ గల్ఫ్ దేశాలన్నీ కూడా, గల్ఫ్ దేశాలు కావచ్చు, చమురు మీద ఆధారపడిన దేశాలన్నీ కూడా అమెరికాతో ఇప్పుడు పెట్టుకుంటే అవ్వదు, భారత్ లాంటి దేశంతో కూడా పెట్టుకుంటే అవ్వదు. ఎందుకంటే టూరిస్ట్ ప్లేసులను ఇప్పుడు డెవలప్ చేసుకుంటున్నాయి. ఈరోజు సౌదీ అరేబియా 170 కిలోమీటర్ల పొడవైనటువంటి ఒక ఏదో ఒక పెద్ద సిటీని రెడీ చేస్తుంది. టూరిస్ట్ ప్లేసులు ఎవరు వస్తారు? భారతీయులు, చైనా వాళ్ళు, లేకపోతే ఇంకెవరో రావాలి. చైనా వాళ్ళు పెద్దగా రారు. భారతీయుల దగ్గరే జనాభా ఎక్కువ ఉంది అంటే భారతదేశంలో. చైనా వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు వెళ్తారా? వెళ్ళరు కదా. కాబట్టి అమెరికా లాంటి దేశం నుంచి వెళ్తారు, మన లాంటి దేశం నుంచి వెళ్తారు. ఇలాంటి దేశాలు రేపు అన్నిటికీ అవసరమే. కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా చేస్తారు, ట్రంప్ చెప్పింది.
ఇప్పుడు ఇరాన్కి ఎంతమంది సపోర్ట్ చేశారు, ఎన్ని దేశాలు సపోర్ట్ చేశారు? ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్న విధంగా తయారైంది. అది కాకుండా మళ్ళీ షియాలు, సున్నీలు అనే వర్గాలు, ఇవి కూడా ఇప్పుడు అక్కడ తీవ్రమైనటువంటి అంతర్యుద్ధంలో ఉన్నాయి ఈ రెండు వర్గాలు. కాబట్టి ఏ విధంగా చూసినా పాకిస్తాన్కి తగదీమే, అలాగే ఇరాన్కి కూడా తగదీమే తందానే అవుద్ది. సో అందుకు ఏ దేశాలు కూడా ఇప్పుడు ఇరాన్కి 57 దేశాలు ఉంటే 57 దేశాలు సపోర్ట్గా రాలేవు. సో ఇక అయతుల్లా అలీ ఖమేనీ అనేది మరో సంవత్సరం కావచ్చు, 6 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు, ఎప్పటికైనా సరే మారాల్సిందే. ఇక అందులో ఎటువంటి సందేహము లేదు.